ఇప్పుడు పదర మండలం నుంచి సీనియర్ నాయకులు బక్కాన గారు మాట్లాడతారు. బక్కాన యాదవ్.
ఇక్కడ ఈ పార్టీ సమావేశం గురించి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి వచ్చేసిన మన రాష్ట్ర పెద్దలకు, తెలంగాణ రాష్ట్ర పెద్దలకు మొత్తానికి, ఇక్కడ వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం మన కార్యకర్తలకు మొత్తానికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకటి ఎవరి మీద ఆరోపణలు చేయదలుచుకోలేదు. ఎందుకంటే తల్లి సన్నుసికి తల్లి రొమ్ము గుద్దిన వాళ్ళ గురించి మాట్లాడటం మనకి ఇంకా చాలా పెద్ద తక్కువ, అవసరం లేదు. గత 25 సంవత్సరాల నుండి కనీసం నీ ఎమ్మటి ఒవడు లేనినాడు ఇదే సిట్లంగుంటలో ముగ్గురే ముగ్గుట్ల ముగ్గుట్ల నేను ఒకరిని తెలంగాణ ఉద్యమంలో. కానీ ఆయల్ల ఎవడు కొడతాడో ఎవడు తిడతాడో తెలియని పరిస్థితి. రోడ్డెమ్మటి పోతుంటే ఈయన గెలిపిస్తాడని పక్క పక్కన వాళ్ళు ఇంతమంది, ఇంతమందిని దాటేసుకొని కూడా కేసీఆర్ బాటలోనే నడిచినాం. అన్న బాలరాజు అన్న గారు కూడా చాలా మనం నమ్ముకున్నందుకు ఇంతమంది తయారు చేసినావు. అచ్చంపేట తాలూకాను కూడా కొంతవరకు మెరుగుపరిచినావు, అది ఎవరు కాదనలేరు. కానీ ఇవాళ కష్టకాలములో, కరువు కాలములో ఇవాళ పార్టీ లేనంత మాత్రం వల్ల వదిలిపెట్టిపోవటం మాత్రం చాలా బాధగా ఉంది నాకు మాత్రం. ఎవరిని ఏమి నేను దూషించను, ఎవరిని ఏమి నేను విమర్శించను. కాకపోతే ఒకటి, నీ ఎంబటి నువ్వు పోగానే నీ ఎంబటి వస్తారనుకోవటం మాత్రం పొరపాటు. ఇప్పటికైనా ఈయనే కాకుండా ఇంకెవరైనా ఇదే ఉద్దేశం వాళ్ళతో పెట్టుకున్నా పోయేటోళ్ళు ఎవరన్నా పోదలుచుకుంటే ఇప్పుడే పోండి, ఇప్పుడే పోండి, ఎవరు అవసరం లేదు. ఇక్కడ కార్యకర్త లేకుండా మీ తరము కాదు, కార్యకర్త లేకుండా మీ వశము కాదు. మీరు ఏమో కూర్చున్నా కష్టపల్ల సందుల్లా గొంతుల్లా గుద్దుకునేది, తన్నుకునేది, అక్క నిడిచిపెట్టి అన్న నిడిచిపెట్టి బావ బామర్లు నిడిచిపెట్టి అందరికీ ఎడవాసింది. ఏ విల్ల మేమేం మూట కట్టుకోలేదు. కట్టుకున్నావా? కట్టుకోలేదు. కట్టుకున్నది మీరే. మీరు కట్టుకొని కూడా మమ్మల్ని ఇంత అన్యాయంగా నట్ట నడేట్ల ముంచి పోతే ఇవాళ బీజేపీలకు పోయినా కనీసం 15 ఏళ్లకు 15 మంది కార్యకర్తలు కూడా చదవగారు ఆ పార్టీకి. అల్లకు పోయి నువ్వేం ఉద్ధరిస్తావు? ఏం ఉద్ధరి అనవసరం. నీ జీవితం ఖరాబు చేసుకున్నావు, అనవసరంగా నువ్వు ఆగమైనావు. అది కూడా నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే నీతోని 25 ఏళ్ళు ఉన్నా కాబట్టి బాధనే పడుతున్నా. నిన్నైతే నేను విమర్శించను, విమర్శించ తలుచుకోలేదు. ఇంకొకటి, అలివిగాని హామీలు ఇచ్చి అలుగాని 6 గ్యారంటీలు ఇచ్చి తెలంగాణ సర్వనాశనం చేసి కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని బదనాం చేసి ఆ కాళేశ్వరం అని, ఈ మేడిగడ్డ అని, ఏందో రేస్ కాస్ అని నువ్వు ప్రూవ్ చేసింది ఒక్కటి లేదు, ఒక్కటంటే ఒక్కటి లేదు. నాయనా, ఇవాళ పలనాడు పులివెందుల్లో ఒక ఉప ఎన్నిక నడుస్తుంది. రాత్రి నేను న్యూస్లో చూసిన. అయితే అల్ల ఒక మా యాదవ్ వాడు ఏంటుకో పనికో అట్లా అప్పించి అంతమంది రెడ్ల అంతమంది కుంభకోణం వల్ల వీడెందుకున్నాడు అలా వాడిని పడబెట్టి గుద్దిర్రు. గుద్దితే వాడు హాస్పిటల్ పాలయ్యిండు. అయితే కాంగ్రెస్ వస్తే ఏమైందంటే పల్లనాటి రాజకీయం, కాంగ్రెస్ రాజకీయం రెండు ఒకటి. అది ఆనాడు నుంచి అయినా రావణ కాష్టమే కాంగ్రెస్. అంటే ఒకటి చెప్తున్నా అన్నలారా, తమ్ముళ్ళారా, అక్కలారా, చెల్లెళ్ళలారా, మనకు కేసీఆరే ఇంపార్టెంట్, మనకు కేటీఆరే ఇంపార్టెంట్, మనకు కేటీఆరే ఇంపార్టెంట్, మనకి ఎవరొద్దు. అంతకు మనం వద్దనుకున్న నాడు 2 ఎడ్ల 10 ఎకరాల పొలమా మనకు లేకపోతే కౌలా చేసుకొని బతుకుదాం, మన ఇంట్లో మనం ఉందాం. వాస్తవంగా మాట్లాడాలంటే దీంతో వర్గం పెట్టేది కూడా ఏం లేదు. కాకపోతే మనలాగా వీళ్ళందరూ అనుకుంటే రాజకీయం నడవదు కదా. అందరి పెద్దలు మనం అనుకుంటే మనకు రాజకీయం నడవదు. ఎవడో ఓడు వద్దన్న ఓడోడు ముందుకు పోతూనే ఉండాలి, ముందుకే పోవాలి. ఒకటి చెప్తున్నా, కేసీఆర్ పాలనే శ్రీరామ రక్ష. ఇప్పుడు ఇద్దరు భార్యలు ఉంటే ఎట్టుంటుంది, ఒక్క భార్య ఉంటే ఎట్టుంటుంది మీరు చెప్పండి. వాళ్ళకు 2 సంసారాలు, ఢిల్లీలో ఒకటి, రాష్ట్రంలో ఒకటి. మనకేముంది, ఒకటే సంసారం. ఒక సంసారాన్ని నమ్ముతారా, 2 సంసారాలు నమ్ముతారా, మీరే చెప్పండి. ఇంకొక బీజేపీ అక్కడ ఉండాలి, కేంద్రం వల్ల ఉండాలి, రాష్ట్రం వల్ల అవసరం లేదు. ఏం పొడిచింది బీజేపీ, ఏం పొడిచింది, ఏం తెల్లగా చేసిందో గా బండి సంజయ్ చెప్తే బాగుండు. కానీ ఒకటే ఆరోపణ ఆయన, ఒకటే లొల్లి. అంటే డబ్బులు ఎక్కువ ఉండగానే ఒకరిని చంపొచ్చు, డబ్బులు ఒకరిని ఉండగానే ఒకరు తన్నొచ్చు. అదేనా మీ రాజకీయం? బాజాట్లోకి వెళ్తే తెలుస్తుంది, ఈ ప్రజలకు రాస్తే తెలుస్తుంది. మీ ఎమ్మటి పోలీసులు ఎందుకు, మీరు రావచ్చు కదా. మీ ఎమ్మటి బందోబస్తు ఎందుకు, మీరు రావచ్చు కదా. ఇంకొకటి, విలేకరుల అన్నతమ్ములకు నాదొక కోరిక, పోలీసు సోదరులకు నాదొక మనవి. మీకు కూడా తెలుసు విలేకరు సోదరులకు, మొన్ననే మొన్న హైదరాబాద్ ఏం మాట్లాడాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మీకు కూడా తెలుసు. ఇంకొకటి, వీళ్ళకు మన ఇప్పుడు ఆర్థికంగా మన పోలీసులకు ఒక్క డొక్కు చూపు పెట్టుకొని నడిపిండ్రు మీరు. ఏది? Law and order. ఇవాళ మన కేసీఆర్ వచ్చినాక 10 మందికి ఒక వాహనం, 10 మందికి ఒక బండి మన కేసీఆర్ ఇచ్చిండు. అందరినీ మిమ్మల్ని సవినయంగా చూసుకున్న ఘనత మన కేసీఆర్ది. కేసీఆర్ గిట్ల ఈ ఒక్కసారి మళ్ళా రాకపోతే 70 ఏండ్లు అయింది స్వతంత్రం వచ్చి, మళ్ళొక 70 ఏండ్లు సర్వనాశనం. అది ఖాయము. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. జై తెలంగాణ, జై కేసీఆర్. సమయం మస్తుకున్నది కానీ ఆనందం వద్దనుకుంటున్నా, నేను మాట్లాడను.